శ్రీ గురుభ్యో నమః. శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతయే నమః. శివాయ గురువే నమః. అందరికీ శుభోదయ శుభాకాంక్షలు. ఈ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరంలో నేను చెప్పినటువంటి బంగారం ధర పెరుగుతుందని చెప్పి చెప్పాను. గత సంవత్సరం అలాగే ఎనభై వేల దాకా వెళ్ళింది. ఈ సంవత్సరం లక్ష దాటుతుందని చెప్పి చెప్పాను. అలాగే బంగారం ధర లక్ష దాటింది. షష్టగ్రహ కూటమి వల్ల ఇండివిజువల్గా ఎవరికి ఏం ఇబ్బంది ఉండదు, కానీ వైపరీత్యాలు మటుకు ఉంటాయని చెప్పాను. కొన్ని చోట్ల మన భూకంపాలు చూసాం, అకాల వర్షాలు చూస్తున్నాం. ఇటువంటి విద్యను ప్రసాదించిన మహనీయులు గొప్పతనం ఉంటుంది. వారు చెప్పినటువంటి విద్య ఏదైతే ఉందో అది చదువుకుని మనం చెప్పడం జరుగుతుంది. అంతేగాని మన సొంతంగా అంటూ ఏది చెప్పం. ఏదైనా ప్రిడిక్షన్స్ ప్రూవ్ అయ్యాయంటే ఆ పరమేశ్వరుడు అనుగ్రహం, ఆయన అనుగ్రహం వల్ల నిజమైనందుకు చాలా సంతోషంగా ఉంది. అలాగే ధర ఎక్కువగా ఉన్నది కూడా బాధగా ఉంది. ఎందుకంటే ఈ రోజుల్లో బంగారం కొనడం అనేది సామాన్యుడు చాలా కలగానే ఉంది. ఏదైనా పెళ్ళి చేయాలన్నా, చిన్న శుభకార్యం చేయాలన్నా బంగారం అనేది మనకెంతో ముఖ్యమైనది, శుభప్రదం. అటువంటి బంగారం ధర అమాంతం పెరిగేసరికి అందరూ ఆందోళన పడుతారు. నేను అలాగే సిల్వర్ కూడా పెరుగుతుందని చెప్పి చెప్పాను. భవిష్యత్తులో ఒకటి రెండు సంవత్సరాల్లో సిల్వర్ ధర రెండు నుంచి రెండున్నర లక్షల వరకు కేజీ ఉంటుంది. ఇది అందరూ గమనించగలరు. మన పూర్వం రెండు వేల ఐదులో ఐదు వేల ఏడు వందల రూపాయలు తులం బంగారం, రెండు వేల పదిహేనులో ఇరవై తొమ్మిది వేలు, రెండు వేల ఇరవై మూడులో అరవై వేలు, ఇరవై నాలుగు ఎనభై, ఇరవై ఐదు లక్ష. ఇలా పెరుగుతూనే ఉంటుంది, తగ్గడం ఉంటుంది. కాబట్టి మనం సంపాదించే రూపాయి కొద్దో గొప్ప బంగారం మీద, ఎందుకంటే అమాంతం కొనలేం కాబట్టి ఓ రూపు గ్రాము బంగారం అదే ఇంతింతై తర్వాత పెరుగుతుంది కాబట్టి ఇన్వెస్ట్మెంట్ సేవింగ్స్ పరంగా చేసుకునే వాళ్ళు బంగారం మీద ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడం చెప్పదగిన సూచన. సర్వే జన సుఖినో భవంతు, లోక సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి.